Attention. Stand at ease. Attention. Vande Mataram begin. Stand at ease. గౌరవ మండల పరిషత్ అధ్యక్షుల వారు జెండాను ఆవిష్కరించవలసిందిగా కోరుచున్నాం.
సార్, రెండు కిందది కింద.
Flag salute. Hands down. Flag salute. Hands down. Flag salute. Hands down. Bapuji గారి విగ్రహానికి పూలమాలను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
కొంచెం సైడ్.
మేడం, ఇటు చూడండి.
Stand.
కార్యాలయ సిబ్బందికి, పిల్లలకు మరియు టీచర్లకు అందరికీ కూడా నమస్కారం. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు తెలుసు, ఈ దేశానికి స్వాతంత్రాన్ని తీసుకురావడానికి ఎంతమందో మహానుభావులు వారి యొక్క ప్రాణాలు అర్పిస్తే కానీ ఈ దేశానికి స్వాతంత్రం రాలేదు. అలాంటిది ఈ పవిత్ర భూమిలో మనము పుట్టి ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం కూడా మన స్వాతంత్ర సమర యోధులందరికీ కూడా నివాళులు అర్పించడం లాంటిది. ఈ సందర్భంగా మనము మన జాతీయ పతాకానికి మనం అందరం గౌరవ వందనం చేశాము. అయితే మనము ఈ మన ప్రతి సంవత్సరం కూడా మనల్ని మనము పునరంకితం చేసుకుంటూ రాబోయే కాలంలో మనం అందరం కూడా కలిసిమెలిసి సోదరభావంతో అందరూ ఉండి మనము మన పక్కన వాళ్ళు, మన సమాజము, మన ఊరు అందరూ కూడా బాగా అభివృద్ధి పొందేటట్లుగా దానికి మనవంతు కృషిగా మనం చేయాల్సిన పనులు కూడా చేస్తూ దేశ సేవలో అందరూ కూడా భాగం కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల పరిషత్ అధ్యక్షుల వారిని కృతజ్ఞత తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you.
శుభాకాంక్షలు పిల్లలకి, పెద్దలందరికీ కూడాను. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఎందరో వీరుల త్యాగఫలం మనం ఇప్పుడు అనుభవించేటటువంటి ఈ స్వేచ్ఛ స్వాతంత్రం, దీన్ని మనం దుర్వినియోగం చేయకుండా చిన్న పిల్లలుగా మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి రేపటి మన భారతదేశానికి మీరు మంచి పౌరులుగా తయారయ్యి భారతదేశ అభివృద్ధికి పాటుపడాలని, అభివృద్ధి కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you madam. ఇంకా ఈ Independence Day సంబంధించి గౌరవ అల్లూరు మండల పెద్దలు శివరామరెడ్డి గారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. సభకు నమస్కారం. చేసిన పెద్దలకు, పిల్లలకి అందరికీ నమస్కారం. అల్లూరు అంటే ఎంతో చరిత్ర కలిగిన అల్లూరు. నెల్లూరు జిల్లాలో మొట్టమొదట బ్రిటిష్ వారిని ఎదిరించి పోలీస్ స్టేషన్ తగలబెట్టి తుపాకులు అన్నట్టు మరబాగులు వేశారు. గాంధీ మహాత్ముడు అల్లూరుకు వస్తే బ్రిటిష్ వారు మీటింగ్ కూడా పెట్టలే. పెట్టినప్పుడు మేము చెరువులో పెట్టుకుంటామని మీటింగ్ పెట్టారు. అల్లూరులో ఎందరో నాయకులు త్యాగాలు చేసి జైలుకి పోయి ఎంతమంది ప్రాణాలు అర్పించి ఈ 78వ స్వతంత్రం మనకు వచ్చిన దానికి ఆ మహనీయుడికి గాంధీ మహాత్ముడిని స్మరిస్తూ మనకి నాయకులు ఎంత త్యాగాలు చేస్తే మనకి స్వరాజ్యం వచ్చింది అది తెలుసుకొని ప్రతి ఒక్కరు ఏందో స్వరాజ్యం అంటే కాదు, మనకి ఎంత కష్టపడితే మనకి స్వరాజ్యం సంపాదించుకున్నాం. ప్రతి ఒక్కరికి స్వరాజ్యం ఈనాడు మనం ఏ విధంగా మనం ఉన్నామంటే స్వరాజ్యం తెచ్చిన మహనీయుడిని ఎంతో వినయంగా మనం అనుకున్న మహాత్మా గాంధీని స్మరిస్తూ మనం అవకాశం ఇచ్చినటువంటి ఈ ఎండిఓ గారికి నమస్కారం.
Thank you అండి. ఇంకా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మండల పరిషత్ అధ్యక్షుల వారిని తమ విలువైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ముందుగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అల్లూరు మండల ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు అల్లూరు మండలంలో ఫ్లాగ్ ఆవిష్కరించాము. ప్రజలు ఎన్నుకోబడిన ఒక ఎంపీపీగా నాకు చాలా గర్వకారణంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా చేతుల మీదుగా ఫ్లాగ్ ఆవిష్కరించినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ భారత్ మాతలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా వారి హక్కును తెలుసుకొని ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి మన భారతదేశాన్ని ఇంకా గొప్పగా మన సాంస్కృతిక భాషను ప్రతి ఒక్కటి కూడా అన్నిటినీ మనం గౌరవించాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. అలాగే ఎందరో త్యాగ ఫలితంగాను ఈరోజు మనం స్వతంత్రంగా మన దేశంలో మనం అందరి నచ్చినట్టు మన జీవితాన్ని మనం బతుకుతున్నాము. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలందరినీ కూడా ఈరోజు స్మరించుకుంటూ వారిని ఘనంగా మనసులో వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఈరోజు వాళ్ళందరినీ మనం తెలుసుకొని వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు.